అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాత్రికి రాత్రి సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. 6200 కోట్ల బకాయిల విడుదలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. అయితే ఒక్కొక్కరికి వచ్చే మొత్తం అమౌంట్ లిస్ట్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఏపీ ప్రభుత్వం ఈసారి నుంచి ఉద్యోగుల సమస్యలను క్లియర్ చేయడానికి చాలా ముందస్తుగా ప్రణాళికలు అయితే వేస్తుంది. ఒక్కొక్కటిగా సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తున్న తరుణంలో తాజాగా ఉగాది కన్నా ముందే 6200 కోట్ల బకాయిల విడుదలకు సంబంధించి నిన్న నైటే జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి ఉద్యోగుల ఖాతాలో ఈ అమౌంట్ అయితే క్రెడిట్ కాబోతున్నాయి. ఇది నిజంగా ఉద్యోగులందరికీ కూడా సూపర్ గుడ్ న్యూస్. అసలు ఏ బకాయిలు రిలీజ్ చేశారు, దానికి సంబంధించి ఒక్క ఉద్యోగికి వచ్చే అమౌంట్, ఈ లిస్ట్ అయితే తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులకు ముందే ఉగాది కానుకను తీసుకురావడం జరిగింది. సీఎం చంద్రబాబు గారు ఎదుర్పోయే నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బిల్లులను చెల్లించేందుకు కీలక నిర్ణయం తీసుకున్నారు. మొత్తం మీద 6200 కోట్ల మేర బకాయిలను విడుదల చేయాలని శుక్రవారం ఆర్థిక శాఖ అధికారులను తాజాగా సీఎం గారు ఆదేశించారు. ఈ బకాయిలను సిపిఎస్, ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్ వంటి పథకాలకు సంబంధించినవని ప్రభుత్వం అయితే తెలిపింది. అంటే గతంలో వైసీపీ ప్రభుత్వం ఈ చెల్లింపులను నిలిపివేసిందని, దీంతో ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని సమాచారం అయితే అందింది. గత బకాయిలను విడతల వారీగా చెల్లింపులు జరిగే విధంగా ప్రణాళిక. వైసీపీ హయాంలో ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు సంబంధించి సుమారుగా 25,000 కోట్లకు చేరినట్లు అంచనా. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బకాయిలను విడతల వారీగా చెల్లిస్తుంది. ఈ ఏడాది జనవరిలోనే సుమారుగా సంక్రాంతి పండుగను పురస్కరించుకుని 1000 కోట్ల బకాయిలను విడుదల చేసిన ప్రభుత్వం తాజాగా మరో 6200 కోట్లను చెల్లించేందుకు సిద్ధమైంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగుల సంక్షేమానికి ప్రాధాన్యం ఇస్తున్నట్లు సీఎం స్పష్టం చేశారు. సో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సిపిఎస్, జీపీఎఫ్, ఈపీఏ, ఏపీజీఎల్ఐ బకాయిల కోసం 6200 కోట్లను శుక్రవారం విడుదల చేయాలని సీఎం గారు ఆర్థిక శాఖను ఆదేశించారు. ఈ మొత్తాన్ని కూడా సకాలంలో ఉద్యోగుల ఖాతాల్లో జమ చేసేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. ఈ నిర్ణయం ఉద్యోగుల్లో సంతోషాన్ని అయితే నింపింది. జనవరిలోనూ చెల్లింపులు. జనవరిలో 1033 కోట్లు చెల్లించడం జరిగిందండి. ఆర్థిక సంక్షోభం మధ్యలో కూడా ఈ చెల్లింపులు చేయడం ద్వారా ప్రభుత్వం ఉద్యోగుల పట్ల తమ నిబద్ధతను అయితే చాటుకుంటుంది. ఇప్పుడు మరో 6200 కోట్ల విడుదలతో ఆ దిశగా అడుగులైతే వేస్తుంది. ఏపీజేఏసీ ధన్యవాదాలు అయితే తెలపడం జరిగిందండి. ఈ బకాయిల చెల్లింపుల నిర్ణయంపై ఏపీజేఏసీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. 6200 కోట్ల విడుదలతో ఉద్యోగుల, పెన్షనర్లకు ఊరట లభిస్తుందని తెలిపారు. మిగిలిన బకాయిలపై కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని ఆశాభావం అయితే వ్యక్తం చేశారు.